ప్రపంచంలోని ఏ మూలకు వెళ్లినా జ్యోతిష్మతి విద్యార్థులు నిలదొక్కుకోవడంతో పాటు అన్ని రంగాల్లో రాణించాలనే ఉద్దేశంతో వారికి అన్ని విభాగాల్లో శిక్షణనిస్తున్నామన్నారు జిట్స్ చైర్మన్ జువ్వాడి సాగర్ రావు. తమ విద్యార్థులకు ఫస్ట్ ఇయర్ నుంచే వివిధ శిక్షణనిచ్చి రాటుదేలుస్తున్నామన్నారు. ఎడ్యునెట్ ఫౌండేషన్ ద్వారా టాస్క్, శాప్ కంపెనీల సహకారంతో జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజీలో ఏర్పాటు చేసిన Centre for Excellence and Emerging Technologies lab ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన జిట్స్ chairman Sagar Rao, correspondent secretary Juvvadi Sumit Sai, Pradeep Reddy, Mohammed Afsar Pasha, Ganga Prasad మరియు Sudheer, principal doctor K S Rao, dean P K వైశాలితో కలిసి కంప్యూటర్ ల్యాబ్ను ప్రారంభించారు. ఈ కోర్సు చేసిన విద్యార్థులకు అడ్వాన్స్డ్ టెక్నాలజీతో పాటు ఇంటర్న్షిప్లో ఉపయోగపడి కంప్యూటర్ ఉద్యోగాల్లో అవకాశాలను పెంచుతుందన్నారు సాగర్ రావు. అయితే బీద విద్యార్థులకు లక్ష రూపాయలు విలువ చేసే శిక్షణను ఉచితంగా అందిస్తామన్నారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కంప్యూటర్ రంగంలో రాణించి ఉన్నత స్థానాల్లో స్థిరపడాలని ఆకాంక్షించారు.
Jyothishmathi Institute of Technology and Science Autonomous Institution Karimnagar లో ఎడ్యునెట్ ఫౌండేషన్ ద్వారా టాస్క్ వారి సహకారంతో, శాప్ కంపెనీ వాళ్ళ సహకారంతో ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పెట్టడం జరిగింది. మా కాలేజీలో పెట్టడం జరిగింది. ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ద్వారా విద్యార్థిని విద్యార్థులకు అడ్వాన్స్డ్ టెక్నాలజీస్లో ట్రైనింగ్ ఇచ్చి, తర్వాత ఇంటర్న్షిప్స్, తర్వాత ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్ని ఇవ్వగలగటానికి ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఎంతో ఉపయోగపడుతుంది. ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పెట్టినందుకు శాప్ ఎడ్యుకేషన్ ఎడ్యునెట్ ఫౌండేషన్ వారికి, శాప్ వారికి, టాస్క్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మాకు ఈ అవకాశం ఇచ్చిన జ్యోతిష్మతి కాలేజ్ వాళ్ళకి, టాస్క్ తరపున మా సిఇఓ శ్రీకాంత్ సిన్హా గారికి అందరికీ కృతజ్ఞతలు జ- తెలుపుతున్నాను. ఎస్ఏపి అనే ఒక multinational company, task and Edunet ఈ మూడు కంపెనీల సహకారంతో, వాళ్ళ కొలాబరేషన్లో ఈరోజు ఇక్కడ జ్యోతిష్మతి కాలేజ్లో S A P Center of Excellence for Emerging Technologies అనేది ఒకటి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సో ఇందులో ఏంటంటే ఎస్ఏపి వాళ్ళ సిఎస్ఆర్ ఫండింగ్తో అండ్ ఎడ్యునెట్ వాళ్ళ ట్రైనింగ్ ఎక్స్పీరియన్స్ తోటి ఆ, ఈరోజు ఇక్కడ పిల్లలకి, సెకండ్, థర్డ్, ఫైనల్ ఇయర్ పిల్లలకి ఒక్కొక్క బ్యాచ్లో నలభై మందిని ఎంపిక చేసుకొని వాళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తూ, ఎమర్జింగ్ టెక్నాలజీస్, అడ్వాన్స్ టెక్నాలజీస్ మీద ట్రైన్ చేసి వాళ్ళకి ఇంటర్న్షిప్స్, ప్లేస్మెంట్స్ లాంటివి కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం ఈరోజు ఇంత గొప్పగా జరగటానికి ముఖ్యంగా ఈ మాకు సహకరించిన చైర్మన్ గారికి, ప్రిన్సిపల్ గారికి, అలాగే ఎడ్యునెట్ నిర్వాహకులు అండ్ ఎస్ఏపి మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు. Thank you.